మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. పండగ ముందే దుప్పట్లు, దిండు కవర్లు, ఇంట్లో ఉన్న టవళ్ళు మొత్తం ఉతికేసాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయండి. మనం ఎంత సర్పేసి ఉతికినా, ఎంత సబ్బు పెట్టి ఉతికినా ఎండ మంచిగా రాందే మనం చేసిన కష్టం అంతా వేస్టే. ఇక ఆ టైంలో వర్షాలు ఎక్కువ పడటం వల్ల దుప్పట్లు, దిండు కవర్లు అన్నీ కూడా అదరాబదరా ఎండినాయి. ఏదో ఎండినాయి అంటే ఎండినాయి అంతే, మనస్ఫూర్తిగా అయితే ఎండలేదు. కానీ అలా అదరాబదరా ఎండటం వల్ల ముక్క వాసన వస్తున్నాయి. నైట్ పడుకున్నప్పుడు ఇంట్లో దుప్పట్లైనా, బెడ్షీట్లైనా, దిండు కవర్లైనా ఏమైనా మంచి వాసన రాకపోతే ప్రశాంతంగా నిద్ర పట్టదు కదా. ఎప్పుడెప్పుడు ఎండ వస్తుందా అని ఎదురు చూశాను. ఇక నిన్న ఉదయం మబ్బుల్లోంచి సూర్యుడు బగబగా మండుకుంటూ బయటకు వచ్చాడు. ఈ రోజంతా ఎండ మంచిగా వచ్చిద్దిలే అన్నట్టు అప్పటికప్పుడే ఒక 6 లీటర్లు సుమారు నీళ్ళు కాగబెట్టి బకెట్లో సర్పు వేసి కాగబెట్టిన నీళ్ళు బకెట్లో పోసేసి ఈ దిండు కవర్లన్నీ బకెట్లో వేడి నీళ్ళల్లో వేసేసాను. ఇక మరి నీళ్ళు బాగా కాగుతున్నాయి కదా, అందుకనే ఒక కర్రపుల్ల తీసుకొని దిండు కవర్లన్నీ నీళ్ళల్లో ముంచేసానండి. ఇక ఒక అర్ధ గంట పాటు ఆ వేడి నీళ్ళల్లో దిండు కవర్లు మంచిగా నానిన తర్వాత వీటన్నిటికీ సబ్బు పెట్టేసి బండకేసి దబ్బిడి దిబ్బిడి బాదేసి శుభ్రంగా నీళ్ళల్లో జాడిచ్చేసానండి. ఇక ఎండ అయితే బాగానే వస్తుంది. డాబా పైన ఎండేసాను, మంచిగా ఎండినాయి కూడా. ఇక సాయంత్రానికి ఈ దిండు కవర్లన్నీ ఇంట్లోకి తీసుకొచ్చి అలా పెట్టేశాను. వర్షం రానే వచ్చింది. ఈరోజు దుప్పట్లు ఉతుకుదాం అనుకున్నాను. నిన్న పగలస్తమానం ఎండొచ్చి సాయంత్రానికి వర్షం పడింది. ఈ రోజు అయితే ఏకంగా ఉదయం నుంచి ఒకటే ముసురండి, వర్షం పడతానే ఉంది. ఇంకెక్కడ దుప్పట్లు ఉతికేది.